తింటున్నారా? అవునా?
వద్దు వద్దు వద్దు.
ఇంకోసారి తిట్టద్దు.
తిడతా, ఏం చేస్తావా? తిడతాను, ఏం చేస్తావా?
కట్ తీసుకుని కొట్టాను అనుకో.
ఒకడు ఏ ఆర్నా, ఏ ఆర్నా, ఓ ఆర్నా, నువ్వే కొట్టలేవు అసలు, చిన్నదానివి.
ఓయ్. యారు అంటే
అబ్బా, అబ్బా, అబ్బా.
వాడు నా మాట వింటంలా.
అవునా? లేలే.
గమ్ము కూర్చో జిట్టు.
ఉన్నా.
కొట్టబాకవే. ఏయ్, కొట్టబాకు. కొట్టకుండా మాట్లాడు. ఎందుకు చెప్పిన మాట వింటలేదు అని చెప్పి అడుగు.
ఇలాగా అన్నా.
అలాగేం అనబల్లే. వాడు ఎందుకు మాట వింటలేదు అడుగు.
ఎందుకు మాట వినలేదు?
నా ఇష్టం, నీకేమే? అబ్బా, ఆ, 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 ఆ.
మాట వినాలే.
ఎన్ని ఏం చేస్తావు? చంప పలగ నొక్కింది.
అలాగనా?
కొట్టబాకవే, కొట్టకుండా మాట్లాడు.
అన్ని చంప పలగ కొట్టింది.
ఇంకోసారి
మావా, దీని చేతులు మామూలుది కాదు, చంప పలగ నొక్కుతాను నన్ను.
పగల నూగుతుంది అనకూడదు.
ఆ?
పగల కొడుతుంది అనాల.
పలగ కొడతాను నన్ను.
అలాగుంది నా చేతి అంటే.
ఎందుకు కొడతావు వాడిని అట్లాగా?
అలా కొట్టకూడదు.
కాదమ్మా. అక్క నన్ను బలం చేసిందమ్మా, అందుకని.
ఏ అన్న, నేను ఒకటి ఇచ్చిన అనుకో, ఒకటి ఇస్తున్నా, లేపేస్తా అన్నావు. అబ్బా, ఎందుకు అన్న కొడుతున్నావా? నేనేం చేశాను కొడుతున్నావు?
అమ్మ తిట్టావు.
నేను తిట్టానా? యాడ తిట్టానే? తిట్లే అసలు.
తిట్టావు.
తిట్లే.
తిట్టావు.
తిట్టలేదు.
తిట్టావే.
ఏయ్. అయితే నాతో పలకరా మీరా?
పలకనా.
పలకవా?
ఉహు. ఓ అమ్మ కొట్టినే పలకహ్నా.
అమ్మ కొట్టినా, అమ్మని తిట్టినా, పలకవా నాతో?
పలకహ్నా.
పలకవా అంటావు కదా, పో.
ఊరు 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 ఊరు, నీ దండం పెట్టహ్నా, నీ దండం పెట్టహ్నా.
ఏమే, ఎందుకు దండం పెడుతున్నావు మీ అన్నయ్యకి?
ఎందుకనే నన్ను
పో అన్న.
ఒరే అంటా ఏంది అన్నయ్యని? ఎందుకా మీ అన్నయ్యకి దండం పెడుతున్నావు?
ఎందుకన్నా?
పో అన్న.
ఏయ్ ఆగు. ఎందుకా?
ఎందుకన్నా అని నా మాట వినలేదని.
ఇప్పుడే కదా అన్నావు. జిట్టు, బాగా కూర్చో.
అరే మళ్ళీ ఫస్ట్ నుంచి ఇదో అడుగు, ఇదో చూడు.
నువ్వు తిట్టావా?
ఎవరు?
నువ్వే.
అవును, వాడు చెప్పిన మాట వినలేదు, నేను తిట్టాను.
ఎందుకమ్మా?
ఎందుకంటే మీ అన్నయ్య చెప్పిన మాట విన్నప్పుడు తిట్టాలి కదా.
నువ్వు గుడ్డమ్మా, అన్నీ బ్యాడ్.
అప్పుడు మీ అన్నయ్యకి నువ్వు మాట చెప్పుకోవాలి కదా. మీ అన్నయ్య చెప్పిన మాట విన్నప్పుడు తిట్టాలా లేదా?
తిట్టాలే.
మరి అదే చేసా నేను.
తిట్టాలమ్మా. నువ్వు తిట్టద్దు అమ్మా. తిట్టనే మన్నే నువ్వు తిట్టద్దు. మీరు ప్రశాంతంగా ఉండాలి. నువ్వు పిసినే రావాలి అన్నావాడు అన్నారే.
ఏంది?
అన్నీ నువ్వు టీవీ చూడు, అన్నీ ఫోన్ చూస్తున్నారు. నేను ఏం చూడను, చిన్న బయట ఆడుకుంటున్నా అంతే. అన్నీ ఉన్నాయి కానీ అందుకని బయట ఆడుకుంటున్నా అందుకనే.
వాడు చెప్పిన మాట వింటలేదు కాబట్టి నేను వాడిని తిట్టాను. ఫోన్ చూడొద్దని చెప్పాను. వాడు ఫోన్ చూసుకుంటున్నాడు. అటువంటప్పుడు నేను తిట్టాలా లేదా?
మమ్మల్ని చూసుకోవాలి. మన చూసిన ఏం చూడదు, కళ్ళు పోతున్నాయి.
అదే నేను చెప్పాను.
అయ్యా, కళ్ళు పో ఒక కన్నా వచ్చిన చనిపోతున్నారు.
అవును, ఫోన్ చూస్తే చనిపోతారు కదా. అదేనే కదా చెప్పాను నేను మీ అన్నయ్యకి.
నేను ఫోన్ చూసాను, నేను చనిపోయా అందుకనే. అందుకనే నేను బతిగా ఉన్నా.
అదే నేను చెప్పాను మీ అన్నయ్యకి. అందుకు మీ అన్నయ్య అలిగాడు. ఎందుకు బతిమలాడుతున్నావా?
అన్నయ్య
ఎందుకు బతిమలాడుతున్నావా? అర్రే.
ఆడ నీతో పలకను నేను. ఓ.
పలకపోతే పలకపోయాడులేవే. ఏమే, మీ అన్నయ్య పలకపోతే నీకు బాధ?
నేను కూడా కొట్టేస్తున్నా.
ఎందుకు కొట్టేస్తావు నన్ను? ఆ? తప్పు ఎవరు చేశారు?
నువ్వే చేసావు.
నేనేం తప్పు చేశాను?
నేను.
ఏయ్, నేనేం తప్పు చేశాను? మీ అన్నయ్య చేశాడు తప్పు.
నువ్వే చేసావు.
నేనేం చేశాను?
నువ్వు తిట్టావు.
తిట్టానంటే వాడు తప్పు చేస్తే తిట్టొద్దా?
తిట్టావు. నీతో పలుకున్నా అనే పలకన్నా.
ఏమే, ఎప్పటికైనా మీ అన్న చెల్లెళ్ళు ఒకటేనా?
సరే వదిలే అర్ణ, నామతో పలుకు.
నీతో పలుకును.
పలగబాకు, నాకేమో నష్టమా? అంటే మీ అన్నయ్య ఏం చేసినా కూడా కాముగా ఉండాలా?
వీళ్ళు కూడా రాను.
ఆ?
వీళ్ళు కూడా రాను.
వీడియోకి రాబాకు, నేను రమ్మన్నానా నిన్ను?
రమ్మని రమ్మని వెళ్ళిపోతున్నా బయటికి.
వెళ్ళిపో, అసలు మా ఇంట్లో నుంచి వెళ్ళిపో.
మీ నాన్న తీసుకుని వెళ్ళిపో.
అదిగో మీ అన్నయ్య మళ్ళీ నా తట్టుకొచ్చాడు.
నీతో పలకను నేను.
ఏయ్
నీతో పలకను, నాన్నతోనే పలకుతా.
చూడు, అంటే మీ అన్నయ్యని మాత్రము ఏమన్నా అంటే ముందేమో కాముగా ఉంటావు, మళ్ళీ మీ అన్నయ్య అలిగితే మాత్రం మీ అన్నయ్య తట్టుకు వెళ్ళిపోతావా? ఆ?
నీ తాతకి అన్నా.
ఇప్పుడు నన్ను తిట్టావు కదా నువ్వు. కూర్చో బాగా.
కూర్చో.
ఇప్పుడు నువ్వు నన్ను తిట్టావు కదా.
తిట్టానా?
ఆ?
అందుకనే నేను చిన్న తిట్టాను.
ఇక్కడి నుంచి తిట్టవా? మాకు వద్దులమ్మా, నిన్ను ఎప్పుడైనా కానీ నా తట్టు ఉండవు,
నేనుంటా నీ తట్టు.
మీ అన్నయ్య తట్టే వెళ్ళిపోతావు.
నేనుంటా నీ తట్టు.
మీ నాన్నకి సపోర్ట్ చేస్తావు, నాకు సపోర్ట్ చేయవు నువ్వు.
నేను నీకు సపోర్ట్ చేస్తా, తాతకు సపోర్ట్ చేస్తా.
అవునా? అవునా? అట్టేటప్పుడు నీకు నేను అన్నీ ఎందుకు చేయాలి?
ఎందుకన్నా నానే చేస్తున్నారు.
ఆ?
నేను ఊరో ఇచ్చిన వెళ్ళను. ఈ తోట ఇచ్చిన బండ కొనుక్కుంటున్నా.
బోండాలు కొనుక్కుంటావా? డబ్బులు ఎవరు ఇస్తారా?
డబ్బులా? ఎవరు దొంగలే చేసినా మళ్ళీ బండ కొనుక్కుంటున్నా.
అట్లా అది తప్పు కదా.
దొంగలీకూడదు, దొంగలీకూడదు, దొప్పది.
కాదమ్మా, అది పని చేసి నాన్న మళ్ళీ చాలా డబ్బులు ఇస్తున్నారు. మళ్ళీ తినే బండ కొనుక్కుంటున్నా అంతే కదా.
ఓహో, మీ నాన్న పని చేసి డబ్బులు తెస్తే బోండా కొనుక్కుంటావా?
మీనా
అట్టయితే మీరిద్దరు వెళ్ళిపోండి అయితే బయటికి.
సరే వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోండి, నాకేం నష్టము? నువ్వు మీ నాన్న వెళ్ళిపోండి, నేను ఈక్షిత్
నాన్న దొడ్డిలో ఉన్నారమ్మా.
డ్యూటీలో ఉన్నా కూడా నువ్వు వెళ్ళిపో.
అయ్యా డాడ్, నాన్న పని చేసేదే.
మీ నాన్న పని చేస్తే
నాన్న పని చేసిన నేనేం చేయాలమ్మా?
నిద్ర వస్తుంది.
నువ్వే కదమ్మా అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది.
నేను ఇంట్లో వెళ్ళిపోను, ఎందుకంటే పెంక్ చేశానమ్మా.
ఎందుకు వెళ్ళిపోవు? ప్రాంక్ చేస్తావమ్మా పాపమనే అనే అన్నీ అనేస్తావు.
హ్యాపీ ఫోల్ చేశాను.
చేస్తావు ఏప్రిల్ పూలు.
చూడమ్మా ఎలా పడుకున్నారు వేరే మాటలు.
తిట్టు.
ఇప్పుడే కదా అన్నావు మా అన్నయ్యని ఎందుకు తిట్టావు నువ్వని.
నాకు దగ్గర అసలు పనుకున్నా నీకేమే నేను పనుకుంటే.
సరే బాయ్ చెప్పు అయితే. ఏ అర్ణ, ఏ వీడియోకి బాయ్ చెప్పు.
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టుకోండి. బాయ్ అండి. బిల్లు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. బాయ్.
ఏలేస్తావు ఒక తడవ?